విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గాయత్రి నగర్ వద్ద ఆగి ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి చెలరేగిన మంటలు. ధ్వంసమైన రాయల్ ఎన్ఫీల్డ్, తప్పిన పెను ప్రమాదం. కొత్తవలస పట్టణ పరిధిలో గల గాయత్రి నగర్ వద్ద నివాసం ఉంటున్న I Venkatrao చెందిన రాయల్ ఎన్ఫీల్డ్ తన కుమారుడు మంచినీరు తెచ్చుకునేందుకు గిరిజాల జంక్షన్కు వెళ్ళి తిరిగి వస్తుండగా బండి నుంచి స్పార్క్ రావడంతో గాయత్రి నగర్ ఉన్నటువంటి గుడి వద్ద బండిని నిలుపుదల చేశాడు. ఇదే సమయంలో బండి నుంచి పొగ ఎక్కువ రావడంతో రోడ్డు మీద తీసుకొచ్చి బండిని పార్క్ చేయగా ఒక్కసారే బుల్లెట్ నుంచి మంటలు చెలరేగడంతో అందరూ దూరంగా పారిపోయారు. మంటలు అదుపు చేసేందుకు యువకుడు ప్రయత్నించినప్పటికీ పెట్రోల్ లీక్ అవడంతో ఒక్కసారి మంటలు చెలరేగడంతో భయభ్రాంతులకు అందరూ గురయ్యారు. ఒక్కసారి చెలరేగిన మంటలతో బండి పూర్తిగా ధ్వంసమయ్యింది. అదృష్టవశాత్తు ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. సమాచారం వెంటనే అగ్నిమాపక సిబ్బందికి అందించడంతో హుటాహుటిన అగ్నిమాపక శకటం చేరుకున్నప్పటికీ బండి పూర్తిగా ధ్వంసమైంది. ఉన్న కొద్దిపాటి మంటల్ని వాళ్ళు అదుపు చేశారు.